Charlie Charlie నువ్వు పగతో రగిలే ప్రేతానివా? కుక్క అరిచింది కదా, సో మా దగ్గర ఏమైనా స్పిరిట్ ఉందా?
ఆపే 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 ఆపే.
ఏ బన్నీ, ఏ బన్నీ. హాయ్ అండి, మేము మరొకసారి చార్లీ చార్లీ గేమ్తో మీ ముందుకు వచ్చేసామండి. లాస్ట్ టైం మాకు accident accident అయింది కదండి. చార్లీ చార్లీ గేమ్ వల్ల అయి ఉంటుంది, సడన్ సడన్గా మీకు ఎందుకు అలా జరిగిపోయింది అసలు అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. ఇవాళైతే మేము అవి తెలుసుకుందామని కూడా అనుకుంటున్నాము. సో చూద్దాం మరి. అలాగే ఈరోజు కొంచెం హారర్గా అయితే ఉండబోతుందండి గేము. ఇంకా చాలామందికి చాలా రకాల డౌట్స్ కూడా ఉన్నాయండి. మనం కాయిన్ గేమ్ ఆడాం కదా, మీరు ఏదో మ్యాగ్నెట్ పెట్టి మూవ్ చేసేసారని చెప్పేసి బాగా కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. అది కూడా ఈ టేబుల్ నుండి, ఈ స్టడీ టేబుల్ నుండి అండి. ఇది ఇది వచ్చేసి వుడ్ అనమాట, మెటీరియల్ అయితే వుడ్ అనమాట. సో దీని కింద నుంచి మూవ్ చేసే ఛాన్సే లేదు అసలు. కావాలంటే మీకు నమ్మకం కలగకపోతే ఒక మ్యాగ్నెట్ తెచ్చి మూవ్ చేసి చూపించమన్నా చూపిస్తాను. పేపర్ కూడా నీట్గా ప్లెయిన్గా పెట్టాము, దగ్గర కూడా పెట్టి చూపిస్తున్నాము ఎలా మూవ్ అవుతుంది అన్నది. అయినా మీరు అలా అన్నారు. సో ఇది నిజంగానే horror game, Charlie Charlie horror game అండి. ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ట్రై చేయండి. చార్లీ చార్లీ గేము ఎలా వేయాలి బోర్డు అని అందరికీ తెలుసు, అది లాస్ట్ వీడియోలో చూపించాను. సో అదే సేమ్ అనమాట. ఇలా ప్లస్ షేప్లో లైన్స్ కొట్టేసుకుని ఎస్ ఎస్ నో నో, ఓకేనా. అలాగే పెన్సిల్స్, టూ పెన్సిల్స్ తీసుకుని ఒకే సైజులో ఉన్న పెన్సిల్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. మళ్ళీ చిన్న సైజ్ ఒకటి పెద్ద ఒకటి తీసామనుకోండి, అదిగో అది అలాగే నార్మల్గానే కదిలిపోయింది అంటారు మీరు. కాదు, ఒకే సైజ్ పెన్సిల్స్ అయితే తీసుకోవాలి. అండ్ క్యాండిల్స్ అయితే ఫోర్ సైడ్స్ కూడా క్యాండిల్స్ పెట్టుకోండి. మేమైతే క్యాండిల్ పెట్టట్లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇదంతా మళ్ళీ ఏమైనా అంటుకుంది అనుకోండి, లేనిపోని ప్రాబ్లము. సో లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తాము, అసలు ఏ లైట్.
అండ్ ఎవరైతే ఫేక్ అంటున్నారో వాళ్ళని ఒకసారి ట్రై చేయమని చెప్పు.
సో ఫేక్ అనుకున్న వాళ్ళు మీరు పర్ఫెక్ట్గా ఎవ్వరు లేకుండా ఇంట్లో చూసుకుని ట్రై చేయండి. అసలు సౌండ్స్ అనేవి ప్లెజెంట్గా ఉంది చూసారా, ఫ్యాన్ కూడా వేయలే. చాలామంది మళ్ళీ ఫ్యాన్ ద్వారా అయితే అయిపోతుంది, మూవ్ అయిపోతుంది అని అనుకుంటున్నారు. ఫ్యాన్ ఫ్యాన్ కూడా వేయలేదు. లైట్స్ ఆఫ్ చేసి బన్నీ అయితే ఇప్పుడు లైట్ ఆఫ్ చేసేస్తుంది, చూద్దాము. కొంచెం భయంకరంగా అయితే క్వశ్చన్స్ అడగాలని అయితే అనుకుంటున్నాం అనమాట. Charlie Charlie are you here? Charlie Charlie are you here? Charlie Charlie are you here? So ఎప్పుడైనా కూడా స్పిరిట్స్ వెంట వెంటనే వచ్చేయాలని చెప్పేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూడదండి. స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది, అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా. సో కొంచెం టైం కేటాయించి వెయిట్ చేయండి. కొంచెం నిశ్శబ్దంగా చుట్టుపక్కల వాతావరణం మారాక అవైతే వస్తాయన్నమాట. Charlie Charlie are you here? ఇప్పుడు బన్నీ ట్రై చేస్తుంది.
చార్లీ చార్లీ నువ్వు ఇక్కడ ఉన్నావా? చార్లీ చార్లీ నువ్వు ఇక్కడ ఉన్నావా? చార్లీ చార్లీ నువ్వు ఇక్కడ ఉన్నావా?
Charlie Charlie are you here? Please respond అవ్వండి.
వచ్చేసిందిరా బాబు.
చూసారు కదండి, ఎస్ అని వచ్చింది. నేను ఎంత దూరంలో ఉన్నానో మీరు చూస్తున్నారు, బన్నీ ఎంత దూరంలో ఉండి వీడియో తీస్తుందో చూస్తున్నారు. సో మూవ్ అయింది. ఈ రూమ్లో ఎవరైనా ఉన్నారేమో కూడా చూపించు వాళ్ళకి, వాళ్ళు నమ్మట్లేదు కదా. ఒక్కసారి చూడండి, చుట్టుపక్కల అంతా చూడండి, ఎవ్వరు లేరు.
అండ్ మేము ఇక్కడ దారాలు ఏమైనా కట్టేసామో పెన్సిల్కి అది కూడా చూడండి.
నువ్వు కెమెరా కొంచెం మెల్లగా మూవ్ చేయి, ఫాస్ట్ ఫాస్ట్గా వస్తే కదిలిపోతుంది. సో ఎవ్వరు లేరు ఇక్కడ, ఫ్యాన్ లేదు, ఫ్యాన్ కూడా చూపించు. సో ఒకసారి రూమ్ అంతా కూడా నీట్గా కెమెరా చూపించు, కదపకు. సో రూమ్లో కూడా ఎవ్వరు లేరు, ఫ్యాన్ ఆన్లో లేదు. అండ్ నేను మాట్లాడుతూనే ఉన్నా, మీరు చూస్తూ ఉన్నారు. బన్నీ వచ్చేసి వీడియో షూట్ చేస్తుంది దూరం నుండి, దాని రెండు చేతులు కూడా ఖాళీ లేవు. ఎవ్వరు మూవ్ చేస్తారు అసలు, ఇక్కడ ఏమి ముట్టుకోవట్లే మేము టేబుల్ కూడా. సో ఎస్ అని చెప్పేసి చార్లీ అయితే వచ్చిందని చెప్పి చెప్తుంది. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్దాము. ఇప్పుడు ఏంటి మనం అసలు ఏం అడగడానికి వచ్చాము? మీరు అన్నారు కదా యాక్సిడెంట్ చార్లీ గేమ్ ఆడాక జరిగింది కదా, అందుకే అని చెప్పేసి మీరు అన్నారు కదా. సో యాక్సిడెంట్ అసలు చార్లీ గేమ్ వల్ల అయిందో లేదో అనేది కూడా తెలుసుకుందాము. ఫస్ట్ అయితే మనము చార్లీకి యాక్సిడెంట్ కన్నా ముందు నా మీద ఏమైనా కోపం ఉందా, అదే మా మీద ఏమైనా కోపం ఉందా అనేది అయితే తెలుసుకుంటానండి. చార్లీ చార్లీ నీకు మా మీద ఎలాంటి కోపమైనా ఉందా? చార్లీ చార్లీ లాస్ట్ టైం ఏదైనా వీడియోలో తప్పు చేసామా? నో అని చూపిస్తుందండి. సో నేనైతే కోపం ఉంటుంది అనుకున్నా యాక్చువల్గా, ప్రజెంట్ అయితే నో అని చూపిస్తుంది ఏమో. సో ఇంకొక క్వశ్చన్ అడగాలండి ఇంపార్టెంట్గా. యాక్సిడెంట్ అయినప్పుడు మా దగ్గర కుక్క ఉందన్నమాట, రోడ్డు పైన కుక్క అరుచుకుంటూ మా మీదకైతే వచ్చేసింది అనమాట. సో అక్కడ ఏమైనా స్పిరిట్ ఉందా ఏంటా కుక్క అలా వింతగా అరిచిందని చెప్పేసి నాకు కొంచెం ఒక డౌట్ అయితే ఉంది. ఏమో అప్పుడు మేము దయ్యాల వల్ల కాదనుకున్నాం, కానీ మీరు అందరూ కామెంట్ చేయబట్టి ఏమో అడగాలనిపిస్తుంది అనమాట చార్లీని అయితే. సో ఇది కూడా అడుగుతున్నాను. చార్లీ చార్లీ మాకు యాక్సిడెంట్ అయినప్పుడు మా దగ్గర ఏమైనా స్పిరిట్ ఉందా? మా దగ్గర ఏమైనా ఆత్మ లాంటిది ఉందా మాకు యాక్సిడెంట్ అయినప్పుడు? ఆ కుక్క అరిచింది కదా, సో మా దగ్గర ఏమైనా స్పిరిట్ ఉందా? ఓర్ నాయనో.
ఓ బాబోయ్, అంటే
సో స్పిరిట్ అయితే ఉంది అని చెప్పేసి అయితే చార్లీ
అంటే స్పిరిట్ అనుకుంటే మన పడేయగలదు కూడా అంతలాగా.
సో చార్లీ అయితే చెప్తుందండి. ఎస్ అని అయితే వచ్చింది, మీరు చూడొచ్చు, చూపించు ఒకసారి. సో మళ్ళీ చెప్తున్నానండి, ఎలాంటి ఫ్యాన్ లేదు, ఏమీ లేదు రూమ్లో. సో ఫ్యాన్ ఉన్నా పెన్సిల్ ఏమి ఫ్యాన్ కా ఇలా తిరిగిపోదు కదండి, రౌండ్ రౌండ్ రౌండ్గా దానికి నచ్చినప్పుడు, అది అర్థం చేసుకోండి. మేము ఏ తాళ్ళు పెట్టి కూడా లాగట్లే, అందుకే మీకు క్లియర్గా బోర్డు దగ్గర పెట్టి చూపించేస్తున్నాం వీడియోని.
నిజంగా ఆ రోజు మా దగ్గర స్పిరిట్ ఉందంటే చాలా భయం వేస్తుంది చార్లీ. అంటే స్పిరిట్ తలుచుకుంటే మమ్మల్ని పడేయగలదు కూడానా? ఇంతకీ ఆ స్పిరిట్ నువ్వేనా కాదా అని మాకు డౌట్గా ఉంది. చార్లీ చార్లీ ఆ స్పిరిట్ నువ్వేనా? ప్లీజ్ రెస్పాండ్ చార్లీ, మమ్మల్ని పడిపోయేలా చేసిన ఆ స్పిరిట్ నువ్వేనా?
సో చార్లీ ఎందుకో బన్నీ మీద కోపంగా ఉంది అనిపిస్తుందండి. బన్నీకి అసలు ఎక్కువగా రెస్పాండ్ అవ్వనే లేదు ఈరోజు. ఒక్క క్వశ్చన్కి ఏమో రెస్పాండ్ అయింది అంతే. యాక్సిడెంట్ గురి ఆ రోజు బన్నీకి అయితే చాలా పెద్ద దెబ్బ తగిలిందండి. మీరు చూసారో లేదో, బ్లడ్ బాగా వచ్చిందనమాట. మన ఛానల్లో వీడియో కూడా ఉంది, లాంగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి కావాలంటే. సో యాక్సిడెంట్ వీడియో ఉంటుంది. ఇప్పుడు నేనైతే అడుగుతున్నానండి, చార్లీ నిజం చెప్పు చార్లీ, ఆ యాక్సిడెంట్కి నీకు ఏమైనా సంబంధం ఉందా? నీకు చార్ అదే యాక్సిడెంట్కి ఏమైనా సంబంధం ఉందా చార్లీ? ఓ my God, మన చార్లీ అయితే ఎస్ అని చెప్పిందండి, అదే చేసిందంట యాక్సిడెంట్.
నిజంగా పిల్లలతో ఈ గేమ్ పిల్లలతో ఉన్నారు ఈ గేమ్స్ అవసరమా అని చాలామంది కామెంట్స్ పెట్టారు చూడు, అది నిజమే.
సో చార్లీ అయితే యాక్సిడెంట్ చేసింది అని చెప్తుంది అనమాట, ఎస్ అని చూపిస్తుంది. నాకేం అర్థం కావట్లేదు ఏం అడగాలో కూడా. సో చూద్దాం, ఇంకో క్వశ్చన్ అయితే అడుగుతాను. ఇంకొక క్వశ్చన్ అడుగుతున్నాను. లాస్ట్ టైం బన్నీకి పెద్ద దెబ్బ తగిలింది కదా, అంటే మిగతా వాళ్ళందరికీ నార్మల్ చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, బన్నీకి బాగా పెద్ద దెబ్బ తగిలింది కదా. అంటే బన్నీ మీద ఏమైనా కోపం ఉంటే చెప్పు చార్లీ. ఓ my God,
నేనేం చేశాను చార్లీ? కాదు చార్లీ, అసలు ఇదేమైనా బాగుందా? ఆ రోజు మేమిద్దరం ఆడాం గేమ్. అసలు నా మీద ఒక్కదాని మీదే కోపం ఉండడం ఏంటి? అసలు నువ్వు నాతో మాట్లాడకపోవడం ఏంటి? ఆ, నన్ను పడేయడం ఏంటి? నా మీద కోపం ఏంటి? నా కోసం అక్కడ నువ్వు వెయిట్ చేయడం ఏంటి? అసలు ఏంటి ఇదంతా? సండే వచ్చావు పైగా, పోనీ మేము ఏదో వీడియో షూట్ కని చెప్పి బయలు- బయలుదేరితే సండే వచ్చావు. నా ఒక్కదాని మీద కోపం ఉండడం ఏంటి? తను కూడా గేమ్ ఆడింది కదా. ఇప్పుడు నేను అడుగుతున్నాను నిన్ను, తన మీద కూడా కోపం ఉండాలి కదా నీకు. నా ఒక్కదాని మీద ఎందుకుంది? తన మీద కూడా కోపం ఉందో లేదో చెప్పు.
చార్లీ చార్లీ మరి నీకు నా మీద కోపం ఉందా లేదా? చార్లీ చార్లీ నీకు నా మీద కోపం ఉందా లేదా? ఏ
అసలు నువ్వు మనిషివా, నువ్వు పశువా?
నా మీద కోపం లేదు చార్లీకి.
అయితే గెంతుతావా? అసలు నా మీద కక్ష కట్టుకొచ్చింది ఎందుకో చార్లీ. చూడండి గాయస్, అసలు తన వల్లే, తన కోసమే మేము గేమ్ ఆడాము, వీడియో మీకోసం షూట్ చేద్దామని. చార్లీ ఏమో నా మీద కక్ష సరదాగా కట్టి కూర్చుంది.
సరదాగా నవ్వానండి. అసలు చార్లీకి ఇప్పుడు ఇప్పటికీ బన్నీ మీద కోపం ఉందా, ఆ రోజు వరకే ఉందా అనేది కూడా తెలుసుకుంటాను. అలాగే తర్వాత అయితే కొంచెం హారర్ క్వశ్చన్స్ అయితే ఒక రెండు మూడు అడుగుతాను. సో అక్కడితో గేమ్ ఎండ్ చేస్తా, లాస్ట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? చార్లీ చార్లీ నువ్వు పగతో రగిలే ప్రేతానివా? పగతో రగిలే ప్రేతం అంట.
ఎవరి మీద పగ్గగా ఉంది చార్లీ నీకు?
చార్లీ నీకు ఎవరి మీద పగుందో చెప్తావా? ఒకసారి ఇది మళ్ళీ కరెక్ట్గా పెట్టేద్దామండి.
దయచేసి నాకు చేసినట్టు మాత్రం ఎవరికి చెయ్యకు చార్లీ.
చార్లీ పాపం బన్నీ మీద కోపం తగ్గించుకో చార్లీ, అది నీకోసం దెబ్బ కూడా తగిలించుకుంది. చార్లీ చార్లీ నువ్వు బన్నీతో మాట్లాడతావా మాట్లాడవా? చార్లీ చార్లీ నువ్వు బన్నీతో మాట్లాడతావా మాట్లాడవా? చార్లీ చా ఏమీ చెప్పలేదేంటి?
కోపంగా ఉందా ఏంటి ఇంతలా? అంత ఏం చేశాను నేను, దానికి అర్థం కావట్లేదు నాకు.
ఓకే ఒకసారి నువ్వు ట్రై చెయ్యి, చూద్దాం మాట్లాడుతుందా లేదా అన్నది. బన్నీ ఇప్పుడు నువ్వు క్వశ్చన్ అడుగుతావా?
వద్దు, I'm done.
ఏ ఎందుకు?
నా మీద అంత కక్ష ఉందంట అసలు. నేను ఇంకా నన్ను ఇంకేమైపోతానని నేను తెలుసుకోవాలనుకోవట్లేదు ఈ గేమ్ నుంచి. మొన్న జరిగింది చాలు, ఏదో ఒక దెబ్బతో పోయింది అనుకుంటాను.
ఏహే గేమ్స్ ఛాలెంజ్ అన్నాక మాత్రం ఉండవా?
ఆహా అసలు అదంతా కాదు, ఛాలెంజ్ అంటే గేమ్ గేమ్లా ఉండే ఉండే వరకు ఓకే, కానీ ఏంటిది నువ్వు ఎప్పుడు చచ్చిపోబోతున్నావో తెలుసుకో అన్నట్టు ఉంది. వద్దు, రేపు ఏం జరుగుతుంది అనేది రేపు ఏం జరుగుతుంది అనేది ఈ రోజు మనం తెలియపోతేనే మనం హ్యాపీగా ఉంటాం.
నువ్వు ముందు క్వశ్చన్ అడుగు, నా మాట విని క్వశ్చన్ అడుగు. ఏం అవ్వదు, ఏం అవ్వదు అంటున్నాను కదా ఈసారి.
ఏం అడగాలి?
ఇదా
ఉంది కాబట్టే కదా మాట్లాడుతోంది.
అడుగు
వద్దు.
అడుగు అని చెప్పానా?
చార్లీ చార్లీ నీ ఆత్మ ఈ రూమ్లోనే ఉందా? చార్లీ చార్లీ నీ ఆత్మ ఈ రూమ్లోనే ఉందా?
ఓ my God,
నేను ఒక్కటే చెప్పాను నీకు, అది ఇక్కడ ఉంది కాబట్టే కదా మనతో మాట్లాడుతుంది. హారబుల్గా ఏమైనా అడుగు, నేనే వద్దంటాను, మళ్ళీ నేనే ఆడమంటున్నాను. అసలు అదంతా కాదు, వెళ్ళిపోమని చెప్పు. మొన్న గేమ్ ఏదో ఆడేమంట, ఈవిడ గారు మమ్మల్ని వదలకుండా ఇక్కడే ఉన్నారంట.
ఎక్కడుంది? ఏ గోడ మీద పాకుతుంది?
ఏమో నా పక్కనే కూర్చుని ఉండొచ్చు, నా మీద కక్ష అంట కదా ఆవిడకి, లేకపోతే నేను ఇష్టం లేక నీ పక్కన కూర్చుని ఉండొచ్చు.
దయ్యంతో గొడవ పడుతున్నావేంటి?
ఏంటి లేకపోతే ఇది ఏంటివి మాకు? ఇప్పుడు ఆపుతావా లేదా ఈ గేమ్స్?
నేను ఆపనే, స్టార్ట్ చేశాం కదా. ఏ ఏ బన్నీ, ఏ బన్నీ, బన్నీ.
ఆపే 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 ఆపే,
చార్లీ చార్లీ ఇంక మేము ఈ గేమ్ అయితే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాము. దయచేసి ఎండ్ చేసే ఈ గేమ్. లాస్ట్ టైం ఎండ్ అని చెప్పలేదు, నువ్వు ఎండ్ చేసేయడానికి ఇష్టపడుతున్నావా? తర్వాత మాకు ఇంకే అపాయం నువ్వు కలిగించకూడదు,
వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. తను
చెప్తున్నాను కదే. చార్లీ చార్లీ ఈ గేమ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాం, నీకు ఓకేనా?
గేమ్ ఎండ్ కాదు, ఇక్కడి నుంచి గేమ్ ఈ ఈ క్వశ్చన్ తోటి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి మన ఇంట్లోంచి.
పెట్టు. చార్లీ చార్లీ ఈ గేమ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాం, నీకు ఓకేనా? చార్లీ చార్లీ గేమ్ ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాం, నీకు ఓకేనా చార్లీ? ఏ నో అంటుంది,
వెళ్ళిపోమని మన ఇంట్లోంచి.
నో అంటుంది.